హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయమే లేచి అందరూ ప్రార్థన చేసుకున్నారా పిల్లలు? ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి స్టోరీతో వచ్చేసాను పిల్లలు. ఆ స్టోరీ నేమ్ ఏమిటంటే బహుమతి. ఏంటిది పిల్లలు? gift. మన స్టోరీలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు పిల్లలు. ఆ ఇద్దరు పేర్లు కుసుమ, సుమన. వీళ్ళిద్దరూ ఇరుగు పొరుగులా ఉండేవాళ్ళు అనమాట. అయితే కుసుమ వాళ్ళ కుటుంబం కూలి పనులు చేసుకోవడానికి తరచుగా పక్క గ్రామాలకు వెళ్తూ ఉండేవాళ్ళంట. ఒకసారి కూడా అలాగే కుసుమ వాళ్ళ ఇంటి వారంతా పనులకు వెళ్తూ కుసుమ దగ్గర ఒక వజ్రం ఉందంట. ఆ వజ్రాన్ని ఎలా దాయాలి, నా వెంట తీసుకెళ్తే ఇది పోతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే తనకి తన ఫ్రెండ్ సుమన గుర్తొస్తుందంట. గుర్తొస్తే సుమన దగ్గరికి కుసుమ వెళ్తుందంట. ఎందుకు వెళ్తుంది సుమన కుసుమ దగ్గరికి? వజ్రాన్ని దాయటానికి కదా. అయితే కుసుమ అందంట, సుమన మేము కూలి పనుల మీద దూర ప్రాంతాలు వెళ్తున్నాము, అక్కడ మాకు సరైన వసతులు ఉండవు, నా దగ్గర వజ్రం ఉంది, ఈ వజ్రాన్ని నా వెంట తీసుకెళ్తే అది నా దగ్గర పోతుందేమో, నీ దగ్గర ఉంచు, నేను మరలా తిరిగి వచ్చినాక తీసుకుంటాను అని చెప్పేసి కుసుమ అంటుందంట. సుమన సర్లే దాచి పెడతాలని సంతోషంగా దాన్ని సుమన తీసుకుంటుంది. అయితే పదిహేను రోజులు అయ్యాక పనులన్నీ ముగించుకుని కుసుమ వాళ్ళ ఫ్యామిలీ అంతా వాళ్ళ ఇంటికి తిరిగి వస్తారనమాట. తిరిగి వచ్చిన వెంటనే కుసుమ అంట సుమన ఇంటికి వెళ్ళి, సుమన బాగున్నావా, ఈరోజే ఊరు నుంచి వచ్చాము అని చెప్పేసి కుసుమ సుమన అని అంటుందంట. అయితే సుమన బా నేను బాగానే ఉన్నాను, మీరు బాగున్నారా అని చెప్పేసి అడిగితే, మేము బాగానే ఉన్నాము అని కుసుమ అని దానిద్దంట సుమనాతో, కుసుమ నా వజ్రాన్ని నీకు ఇచ్చాను కదా, నీ దగ్గర దాయమని, అది ఇస్తే నేను తీసుకువెళ్తాను అని చెప్పేసి అడుగుతుందంట. ఇంకా సున సుమన అప్పుడు అనిద్దంట, చాలు చాలే ఊరుకో కుసుమ, ఎందుకు నాతో పరాచకాలు ఆడతావు, ఐదు రోజుల క్రితమే వచ్చి నువ్వు వజ్రాన్ని తీసుకెళ్ళావుగా, నువ్వు అలా అంటావని తెలిసే నా ముగ్గురు స్నేహితుల ముందు వాళ్ళు చూస్తూ ఉండగానే నీకు ఆ వజ్రాన్ని ఇచ్చాను అని చెప్పేసి సుమన అంటుందంట. ఆ మాటలకి కుసుమ ఒక్కసారిగా ఆశ్చర్యపోయిద్దంట. అమ్మో, నేను ఎప్పుడు తీసుకెళ్ళాను వజ్రం, నా వజ్రాన్ని తీసుకెళ్ళలేదు కదా, సుమన ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి కుసుమ చాలా బాధపడిద్దంట. అయితే కుసుమ సుమన కలా మాట మాట పెరుగుతూ అది పెద్ద గొడవ అయిపోద్దండి పిల్లలు. అది పెద్ద గొడవ అయిపోతే ఆ సంగతి అంతా ఊరు సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళిపోద్ది. ఆ గొడవ, వాళ్ళు ఇలా గొడవ పడుతున్నారు అని చెప్పేసి వెళ్ళిపోతే ఆ సర్పంచ్ గారు ఇద్దరిని పిలుస్తారు. పిలిచి వాళ్ళిద్దరి వాదనలు వింటారు. ఆ ఇద్దరి వాదనలు విని అసలు ఆయనకి దొంగ ఎవరు అనేది అర్థం కాదు. అలా దొంగ ఎవరు కనిపెట్టమని చెప్పేసి సర్పంచ్ గారు ఆయన కింద ఉండే ఉప సర్పంచ్ గారికి ఈ బాధ్యతని అప్పచెప్తారనమాట. అయితే ఉప సర్పంచ్ గారు ఒక్క క్షణం ఆలోచించి సుమన అని అంటారంట, సుమన నీ ముగ్గురు స్నేహితులు ముందే ఇచ్చావు కదా నువ్వు ఆ వజ్రాన్ని, అంటే సుమన అనిద్దంట, అవును నేను నా ముగ్గురు స్నేహితుల ముందే ఇచ్చాను అంటే, సరే వెళ్ళి నీ ముగ్గురు స్నేహితుల్ని ఇక్కడ తీసుకురా అని చెప్పేసి ఆ సర్పంచ్ గారు చెప్తారనమాట. చెప్తే ఆ ముగ్గురు స్నేహితులు వస్తారు. వచ్చిన తర్వాత ఉప సర్పంచ్ గారు ఆ ముగ్గురిని పిలుస్తాడనమాట. పిలిచి మీరు సుమన కుసుమకి వజ్రం ఇచ్చేటప్పుడు చూసారా అని అడుగుతారంట. వాళ్ళు చూసామండి మేము చూసాము అని చెప్తే, మరి ఆ వజ్రం ఏ పరిమాణంలో ఉంటుందో మీకు తెలుసు కదా అంటే, నా మాకు తెలుసు అంటారంట. అయితే వీళ్ళందరినీ ఒక పెద్ద గదిలో పంపిస్తారు. వీళ్ళ ముగ్గురిని పంపించి, మేము ఇక్కడ రాళ్ళు పోసాం కదా, ఆ రాళ్ళల్లో ఏది కుసుమ యొక్క వజ్రం సైజులో ఉందో మీరు తీసుకురావాలి అని చెప్తారనమాట ఉప సర్పంచ్ గారు. సరే అంటారు. మొదటి మొదటి స్నేహితురాల్ని గదిలోకి పిలుస్తారు. పిలిస్తే వజ్రం చూపిస్తారు. అయితే సుమనాకు కుసుమ ఇచ్చింది ఇదేనా అని చెప్తే ఆమె ఒక వజ్రం తీస్తుంది. ఇదిగోండి ఈ వజ్రం ఇలాగే ఉంటుందండి అని చెప్పేస్తే వాళ్ళు ఆమెను పంపించేస్తారు. అలాగే మిగిలిన ఇద్దరిని కూడా పిలిచి రాళ్ళు చూపించమని అడుగుతారు. అయితే ముగ్గురు వేరు వేరు పరిమాణాల్లో ఉన్న రాళ్ళను చూపిస్తారు. వెంటనే ఉప సర్పంచ్ గారికి అర్థమైపోతుంది, ఈ ముగ్గురు అబద్ధం చెప్పారు అని చెప్పేసి ఆలోచించి సుమన దొంగతనం చేసింది అని చెప్పేసి కనిపెడతాడనమాట. అలా మోసం చేసినందుకు సుమనకు పదివేల రూపాయలు జరిమానా విధించాడు. అబద్ధ సాక్ష్యం చెప్పినందుకు ఆ ముగ్గురు స్నేహితులకి ఒక్కొక్కరికి ఐదు వేలు చొప్పున జరిమానా విధించడం జరిగింది. అయితే ఇలా దొంగ ఎవరో చాకచక్యంగా పట్టుకున్నందుకు సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి సర్పంచ్ గారు మంచి బహుమతి ఇచ్చారంట పిల్లలు. పిల్లలు, దొంగను కనిపెట్టిన జ్ఞానం సర్పంచ్ గారికి ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు కదా. అవును పిల్లలు, ఇలాంటి జ్ఞానాన్ని బైబిల్లో ఒక రాజుగారు కూడా పొందుకున్నారు పిల్లలు. ఆయన ఎవరో తెలుసా? సొలొమోను మహారాజు గారు. ఆయన కూడా ఇలాగే ఒక ప్రాబ్లం వస్తే సాల్వ్ చేశారు పిల్లలు. ఆ ప్రాబ్లం ఏంటో నేను మీకు చెప్పనా? ఆయన ఎలా సాల్వ్ చేశారో కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను పిల్లలు. సొలొమోను మహారాజు గారు అప్పుడు రాజుగా చేస్తున్నప్పుడు ఇద్దరు స్త్రీలు రాజుగారి దగ్గరకు వచ్చారండి పిల్లలు. వారి వాదన వినిపించుకున్నారు. వారిలో ఒక స్త్రీ అంట నిద్రలో తన బిడ్డ మీద పడింది. ఆ బిడ్డ చనిపోతాడు. వెంటనే చనిపోయిన బిడ్డను పక్కనున్న ఇంకొక స్త్రీ పక్కలో వేసి బ్రతుకున్న బిడ్డను దొంగిలించింది అనమాట. అయితే బ్రతికున్న బిడ్డ నా బిడ్డ అంటే ఒక నా బిడ్డ అని వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ రాజుగారి దాకా వచ్చారు పిల్లలు. రాజుగారు వారి వాదన అంతా విని భటునితో అంటారంట, కత్తి తీసుకురండి, బిడ్డను సమానంగా నరికి ఇద్దరికి చెరొక ముక్క ఇస్తాను అంటారంట. అప్పుడు అయితే దొంగ స్త్రీ ఉంది చూడండి, ఆమె సరే రాజుగారు నరికేయండి, నాకు సగం ఆమెకే సగం ఇవ్వండి అనిద్దంట. కానీ ఆ బ్రతికి ఉన్న బిడ్డ తల్లి ఉంది చూడండి, వద్దయ్యా నా బిడ్డని ఆమెకే ఇచ్చేసేయండి, ఎక్కడున్నా నా బిడ్డ బ్రతికే ఉండాలి, చనిపోవద్దు నా బిడ్డనే అని చెప్పేసి ఏడుస్తా ఉందంట. అది విన్న రాజుగారు మొదట బిడ్డను చంపొద్దు అంది చూడండి, ఆ స్త్రీదే ఈ బిడ్డ అని చెప్పేసి ఆ బిడ్డని ఆ అమ్మకి ఇచ్చేస్తారంట. ఇది చూసిన ఇశ్రాయేలు వారందరూ రాజు దైవజ్ఞానం పొందినవాడని గ్రహించి అతనికి భయపడుతూ అతనికి ఎంతో గౌరవించాలంట పిల్లలు. పిల్లలు, అసలు తల్లెవరో కనిపెట్టిన సొలొమోను రాజు గారికి బహుమతి ఏంటో తెలుసా? మీకు తెలుసా పిల్లలు? అయితే ఆ బహుమతి ఏంటంటే, మానవ జాతిని పాపపు సంకెళ్ళ నుండి విడిపించడానికి దేవుడు తన కుమారుణ్ణి దావీదు వంశం నుండి ఈ భూమి మీద యేసుక్రీస్తుగా జన్మించటమే గొప్ప బహుమతి పిల్లలు. మా ఇప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సొలొమోను రాజు యొక్క వంశావళిలో నుంచి వచ్చారు కదా పిల్లలు. అయితే ఇదంతా ఆయన ఎందుకు చేస్తున్నారంటే మన మనలను ప్రేమిస్తున్నారు కనుక. మరి యేసు ప్రభువుని నీ రక్ష నీవు రక్షకునిగా అంగీకరిస్తే ఆ బహుమతి నీ సొంతమవుతుంది పిల్లలు. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? మన బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో ఉంటుంది పిల్లలు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మన పాపాల కోసము యెహోవా దేవుడు ఆయన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు పిల్లలు. ఆయన ఈ లోకానికి వచ్చి మన పాపముల కొరకు, మన శాపముల కొరకు రక్తాన్ని చిందించి సిలువలో మరణించారు కదా పిల్లలు. అది ఎందుకు? మనల్ని రక్షించడానికే కదా. మరి మనం అలా రక్షణలో ఉంటున్నామా పిల్లలు? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం పిల్లలు.